తొడగొట్టు చిన్న అంటూ ఎన్టీఆర్ ఆది సినిమాలో గంభీరమైన గొంతుతో డైలాగ్ చెప్పిన fishvenkat ఇప్పుడు దీనస్థితిలో ఉన్నారు. ఎన్నో వందలాది సినిమాల్లో తన అద్భుతమైన కామెడీతో అలరించిన ఆయన గత కొద్ది కాలంగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఇక అతని ఆరోగ్యంపై స్పందించిన సినీ సెలబ్రిటీస్ ఆయనకు పూర్తిగా వైద్యం అందించారు. అయితే తాజాగా మరోసారి తన ఆరోగ్య పరిస్థితి విషమంగా మారడంతో చావు బతుకు మధ్య పోరాడుతూ కనిపించిన దృశ్యాలు ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఈ నేపథ్యంలో అసలు fishvenkat సినిమాలో ఎదగకపోవడానికి గల కారణాలేంటి, రౌడీ షీటర్ నుంచి యాక్టర్ గా ఎలా మారాడు వంటి నమ్మలేని నిజాలని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మంగిలిపల్లి వెంకట్ అలియాస్ fishvenkat ఇతను పంతొమ్మిది వందల అరవై ఐదు మార్చి ఎనిమిదిన తెలంగాణలోని హైదరాబాద్లో ఒక నిరుపేద కుటుంబంలో జన్మించారు. తండ్రి జంగయ్య, తల్లి సక్కుబాయి. ఇతనికి ఇద్దరు తమ్ముళ్ళు కూడా ఉన్నారు. ఇతని తండ్రి ముషీరాబాగ్ మార్కెట్లో చేపల వ్యాపారం చేస్తూ కుటుంబాన్ని పోషిస్తే తల్లి హౌస్ వైఫ్ గా ఉండేది. ఇక fishvenkat తన స్కూలింగ్ ని ఖైరతాబాద్లోని ప్రాథమిక పాఠశాలలో చదివారు. చదువుల్లో అంతంత మాత్రమే ఉన్న fishvenkat స్కూల్ కు బంకొట్టి మరీ థియేటర్స్ కు వెళ్లి సినిమాలు చూడటంతో తనకు సినిమాల్లో నటించాలని ఇంట్రెస్ట్ చాలా పెరిగింది. ఇక అలా fishvenkat నాలుగో తరగతి చదువులకు ఫుల్ స్టాప్ పెట్టేసి తన కులవృత్తి అయిన చేపలమ్మే బిజినెస్ ని స్టార్ట్ చేశాడు. అందుకు తోడు తనకు పద్దెనిమిదేళ్లు వచ్చేసరికి సికింద్రాబాద్ లో ఒక చిన్న గ్యాంగ్ ను మెయింటైన్ చేస్తూ రౌడీ షీటర్ గా మారారు. అలా fishvenkat ముషీరాబాగ్ లో హోల్సేల్ చేపల వ్యాపారాన్ని చేయటం, ఆ చేపలని రాజకీయ నేతలకి, బిజినెస్ మ్యాన్లకి హోమ్ డెలివరీ చేయడంతో అందరూ ఇతన్ని fishvenkat గా పిలవటం మొదలుపెట్టారు. ఇదిలా ఉన్నప్పుడే fishvenkat కి తమ తల్లిదండ్రులు బంధువుల అమ్మాయితో పెళ్లి చేయగా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి కూడా జన్మించారు. ఇదిలా ఉంటే మాగంటి గోపి గారు ప్రొడ్యూసర్ గా, శ్రీకాంత్ హీరోగా, ఇంద్రజ హీరోయిన్ గా జంతర్ మంతర్ అనే మూవీని పంతొమ్మిది వందల తొంభై మూడులో స్టార్ట్ చేయగా ఆ మూవీ షూటింగ్ జరిగేటప్పుడు ఒక బందిపోటు క్యారెక్టర్ చేయాల్సిన ఆర్టిస్ట్ షూటింగ్ స్పాట్ రాకపోవడంతో మాగంటి గోపి గారి పక్కన చాలా గంభీరంగా ఉన్న fishvenkat ని ఆ పాత్రను చేయమని సినిమా డైరెక్టర్ అడగ్గా అప్పటికే యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వెంకట్ ఇమీడియట్ గా ఒప్పుకోవడం జరిగింది. అలా ఈ మూవీ పంతొమ్మిది వందల తొంభై నాలుగు జనవరి ఒకటిన రిలీజ్ అయిన ఆ మూవీలో తనకు ఎటువంటి డైలాగ్స్ లేని కారణంగా fishvenkat పాత్రకు ఎటువంటి గుర్తింపు రాలేదు. కానీ ఆ మూవీ తర్వాత fishvenkat కి సినిమాల మీద చాలా ఇంట్రెస్ట్ పెరిగి యాక్టింగ్ నే తన కెరియర్ గా మలుచుకోవాలని డిసైడ్ అయ్యారు. కానీ యాక్టింగ్ లో ఏబిసిడి కూడా రాని fishvenkat మూవీ ఆఫీసులో ఆడిషన్స్ కు వెళ్ళగా అందరూ ఇతన్ని చూసి భయంతోనే ఏదో ఒక చిన్న చితక పాత్రలు ఇచ్చేవారే తప్ప గుర్తింపు ఉండే పాత్రలు ఇచ్చేవారు కాదు. అలా పాత బస్తీ, రవణ, సమ్మక్క సారక్క అనే పదిహేను మూవీస్ లో చిన్న చితక పాత్రలు చేసినా ఎటువంటి ప్రయోజనం రాలేదు. ఇక అలా ఎప్పుడైతే వివి వినాయక్ ఆది సినిమాలో fishvenkat కి ఒక పాత్ర ఇచ్చాడో అందులో తన చెప్పే తొడగొట్టు చిన్న అనే ఒక్క డైలాగ్ తో ఎనిమిది సంవత్సరాల నుంచి రాని గుర్తింపు రెండు వేల రెండు ఆది మూవీ రిలీజ్ అవ్వడంతో వచ్చింది. ఇక fishvenkat కి చదువులేని కారణంగా డైలాగ్స్ కూడా చదవలేకపోవడం, పక్కనే ఉండే కో డైరెక్టర్స్ చెప్పిన డైలాగ్స్ ని కాన్ఫిడెంట్ గా పలకకపోవడంతో డైరెక్టర్స్ ఇతనికి ఒకటి లేదా రెండు డైలాగ్స్ తోనే సరిపెట్టే పాత్రలను ఇచ్చేవారు. అలా భగీరథ, బన్నీ, సామాన్యుడు, రెడీ, కాళిదాసు, డాన్సీను, అదుర్స్, దరువు అనే ఎనభై సినిమాలో చిన్న చిన్న పాత్రల్ని చేశారు. ఇలా fishvenkat సినిమాల్లో బిజీగా ఉన్న కారణంగా తన ఫ్యామిలీ గడవడానికి తమ కులవృత్తి అయిన చేపల వ్యాపారాన్ని తన ఇద్దరు కొడుకులకు అప్పగించాడు. ఇక రెండు వేల రెండులో ఆది మూవీతో స్టార్ట్ అయిన fishvenkat కెరియర్ రెండు వేల పదిహేడు వచ్చేసరికి పూర్తిగా ఛాన్సులు తగ్గడంతో ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇక ఆ మధ్యలో తన యాక్టింగ్ స్కిల్స్ ని డెవలప్ చేసుకుని ఉంటే fishvenkat కొంతవరకు మంచి అవకాశాల్ని పొందుతూ ఇండస్ట్రీలో కొనసాగేవాడు. కానీ ఇతని యాక్టింగ్ లో ఎలాంటి డెవలప్మెంట్ లేకపోవడంతో పూర్తిగా ఛాన్సులు తగ్గిపోయాయి. ఇక కొన్ని ఇంటర్వ్యూస్ లో fishvenkat మాట్లాడుతూ కొత్త వాళ్ళు ఇండస్ట్రీకి రావద్దని, ఇక్కడే కాంపిటీషన్ ఎక్కువగా ఉండటం వల్ల ఛాన్సులు రావట్లేదని, ఇక్కడ ఉండేవారికి కష్టంగా ఉందని, ఏదైనా జాబ్ చేసుకుని ఫ్యామిలీతో హ్యాపీగా ఉండండి గాని ఈ మాయా ప్రపంచంలోకి రావద్దని చెప్పడంతో ఇతని వ్యాఖ్యలు అప్పట్లో వైరల్ గా మారాయి. అలా ఆ ఇంటర్వ్యూ తర్వాత కొంతమంది fishvenkat మీద జాలి చూపించి కొన్ని మూవీస్ లో ఛాన్సులు ఇవ్వడం జరిగింది. ఇదిలా ఉన్నప్పుడే fishvenkat కి ఒక్కసారి ఉన్నట్టుండి కడుపు నొప్పి రావడంతో కుటుంబ సభ్యులు ఇమీడియట్ గా ఇతన్ని హాస్పిటల్ కు తీసుకువెళ్లడం జరిగింది. ఇక అలా చెక్ చేసిన డాక్టర్లు వెంకట్ కి రెండు కిడ్నీలు పాడైపోయాయని, ఇమీడియట్ గా డయాలసిస్ చేయాలని చెప్పడంతో అప్పటి నుంచి నిమ్స్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. అలా కొంతమంది సినీ పెద్దలు వెంకట్ స్థితిని తెలుసుకుని ఆర్థికంగా సహాయం చేయగా ట్రీట్మెంట్ తీసుకుంటున్న సమయంలో ఇతనికి బీపీ షుగర్ రావడం జరిగింది. ఇక ఇదే సమయంలో కాలికి కూడా దెబ్బలు తగలగా అది ఎన్ని రోజులైనా మానకపోగా అది నిదానంగా గ్యాంగ్రీన్ గా మారింది. దీంతో ఇది చూసి భయపడిన fishvenkat కుటుంబ సభ్యులు డాక్టర్ కి చూపించగా అది ఫస్ట్ స్టేజ్ లో ఉండడంతో ఆపరేషన్ చేశారు. అలా కొన్ని రోజులు బాగున్నప్పటికీ మళ్ళీ కిడ్నీ ప్రాబ్లమ్స్ లాంటి ఆరోగ్య సమస్యల వలన ఆ ఇన్ఫెక్షన్ మరింత ఎక్కువ అవుతూ వచ్చింది. ఏది ఏమైనా fishvenkat ఆరోగ్యంగా మారి మళ్ళీ సినిమాలో నటించి అలరించాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆయన నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.